పవన్ కళ్యాణ్ గారు అయితే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పీపీపీ గారు అన్నీ మర్చిపోతూ ఉంటారు. ఎలక్షన్ల విషయంలో మాట్లాడిన మాటలు ఏవి ఇప్పుడు ఆయనకి గుర్తులేవు. ఆ ఎలక్షన్ల ప్రచారాల్లో భాగంగా ఆయన మాట్లాడిన మాటలు ఏవి ఇప్పుడు గుర్తులేవు. ఆ రోజున ఆయన చాలా గట్టిగా చెప్పారు, మహిళలకి నేనున్నాను అని చెప్పి. ఈ రోజు ఎక్కడున్నారు ఆయన? ఈ విషయం గురించి ఆయన ఒక మాట మాట్లాడారా? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మహిళల భద్రత మాకు అన్నిటికంటే ముఖ్యం, ప్రప్రథమంగా మాకు అదే, మా ఆడపడుచులు అంటూ గౌరవంగా సంభాషణల వరకు ఉంటే సరిపోదు, ఆ గౌరవం మీ ప్రభుత్వ పాలన చేతల్లో కూడా కనపడాలి. ఈ విషయాన్ని కూటమి పెద్దలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక పక్క ఇంత జరుగుతుంటే ఆయన వెళ్ళి తెలుగు భాష మన అమ్మ అయితే హిందీ భాష మన పెద్దమ్మ అంటూ ఉపన్యాసాలు ఇస్తున్నారు. మరి ఏ భాషలో చెప్తే పవన్ కళ్యాణ్ గారికి అర్థమవుతుందో ఆ భాషలోనే చెప్తాము. దయచేసి దీని మీద మీరు స్పందించాలి. మీరు ఏ రకంగా అయితే ఆ రోజున ఆడపిల్లలకి నేనున్నాను అని మాట్లాడారో, తలలు తీసేసే చట్టాలు తెస్తామని మాట్లాడారో, ఆ చట్టాలు ఏవో త్వరగా తెస్తే బాగుంటుంది. ఇంకెంతమంది ఆడపిల్లలు బలైన తర్వాత మీరు నిద్రలేస్తారు, ఇంకెంతమంది ఆడపిల్లలకి అన్యాయం జరిగిన తర్వాత మీరు కళ్ళు తెరుస్తారు.